Welcome to studio local news. Pendurthi నియోజకవర్గంలో తాను గెలిచినా, ఓడినా, పోటీ చేసినా, చేయకపోయినా తన ప్రాణం ఉన్నంత వరకు ఇక్కడే ఉంటానని పెందుర్తి వైసీపీ అన్నంరెడ్డి అదీప్ రాజ్ అన్నారు. పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం కన్నూరులో ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఇదే నియోజకవర్గంలో తనకు ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న పంచకర్ల రమేష్ ఎక్కడి వాడిని ప్రశ్నించారు. పూటకో పార్టీ, రోజుకో పార్టీ మారుతూ గెలిచిన తర్వాత ముఖం చాటేసే వ్యక్తి ఎప్పుడు ఎక్కడ ఉంటారో ఆయనకే తెలియదని ఘాటుగా వ్యాఖ్యానించారు. ఇక అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్న మరో రమేష్ ఈయన కూడా అంతే. 450 కోట్ల రూపాయల మేర తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి ఎగ్గొట్టిన వ్యక్తి ఇక్కడికొచ్చి పోటీ చేస్తున్నారు. ఒకసారి ఢిల్లీలో, మరోసారి హైదరాబాద్లో ఉంటూ ఇక్కడికి ప్రత్యేక విమానంలో వస్తూ, బెంజ్ కార్లలో తిరుగుతూ తన బిజినెస్ కార్యకలాపాలు సాగించుకుంటూ వెళ్లిపోతూ ఉంటారు. ఇటువంటి వ్యక్తులు ప్రజలను ఎలా పాలిస్తారని ఎద్దేవా చేశారు. ఖచ్చితంగా ఈసారి ఎన్నికల్లో వీరిద్దరిని ఓట్లతో తరిమికొట్టి చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు అదీప్ రాజ్.
బ్రతికినా, గెలిచినా, ఓడినా నా రాజకీయ జీవితం అంతా కూడా ఈ పెందుర్తి నియోజక ప్రజలతోనే అని నేను ధైర్యంగా చెప్తున్నా. ఇవాళ మనకు ఎదురుగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరో తెలుసా? పంచకర్ల రమేష్ బాబు. ఆయన ఎక్కడ ఉంటారో తెలుసా మీ ఎవరికైనా? తెలీదా? అదేంటమ్మా, మనం పోటీ చేస్తున్న వ్యక్తి మనం ఓట్లు అడగడానికి వస్తున్నాడు, ఆయన ఎక్కడ ఉన్నాడో తెలియకుండా మనం ఓట్లు ఎలాగేస్తాం? ఆయన మొహమైనా గుర్తుందా మీలో ఎవరికైనా? 10 సంవత్సరాలు అయిపోయింది, ఇక్కడ జనాలను వదిలేసి తట్టా బుట్ట సర్దుకొని వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇవాళ చక్కగా మేకప్ వేసుకొని వస్తున్నారు. ఈ 10 సంవత్సరాల్లో పెందుర్తి నియోజక ప్రజలు గుర్తురాలే. ఆ మనిషి ఎక్కడ ఉంటాడో తెలియదు. పోనీ ఏ పార్టీలో ఉంటాడో తెలుసా? పోనీ అది తెలీదు. ముందు ప్రజారాజ్యం అని చెప్పి వచ్చారు. ప్రజారాజ్యం నుంచి మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళారు. ఇక్కడ నుంచి మళ్ళీ యలమంచిలి పారిపోయి అక్కడ టీడీపీ, యలమంచిలో ప్రజలు ఓడించగానే మళ్ళీ వైజాగ్ వచ్చి ఇక్కడ వైసీపీ, మళ్ళీ వైసీపీలో నీకు దిక్కులేదంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి జనసేన అని మళ్ళీ పెందుర్తిలో వచ్చేటువంటి కార్యక్రమం. ఒక పార్టీ లేదు, ఒక నియోజకవర్గం అంటూ లేదు, ఒక జిల్లా అంటూ లేదు. ఎప్పుడు ఎక్కడ ఆయనకి బాగుంటే అక్కడికి వెళ్ళిపోవడమే కానీ ప్రజల్ని పట్టించుకునేటువంటి పరిస్థితి ఎక్కడా కూడా లేదు. ఇంకా మంచో చెడో నేను ఇక్కడ మాట్లాడొచ్చో లేదో తెలియదు. మీరు బండారు సత్యనారాయణమూర్తి గారిని తీసుకోండి, ఆయన గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజక ప్రజలతోనే కొంతైనా ఉన్నారు. ఈయన అలా కాదు, గెలిచినా ఓడినా ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. ఎక్కడికో పోవడం, వ్యాపారాలు చేసుకోవడం, ఇంకో నియోజకవర్గంలోకి వెళ్ళిపోవడం. కానీ ఈరోజు నేను ఇక్కడే, నేను చచ్చేంత వరకు ఈ పెందుర్తి నియోజకవర్గంలోనే ఉంటాను. ఈ పెందుర్తి నియోజక ప్రజలకే అండగా ఉంటాను తప్ప వేరే నియోజకవర్గంకి వెళ్ళను, వేరే పార్టీకి వెళ్ళని ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
మరి మనకి ఇంకో రమేష్ ఉన్నారు, ఇద్దరు రమేష్లు మనకి. ఒక రమేష్ ఏమో పంచకర్ల రమేష్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు మనకి ఎదురుగా. ఇంకో రమేష్ ఏమో సీఎం రమేష్, సీఎం రమేష్ అట. ఆయనేమో ఎంపీగా పోటీ చేస్తున్నాడు మన తరఫున. తెలుసమ్మా ఆయన ఎవరో? నేను కూడా ఆయన ఇప్పుడు కూడా ఒకసారి చూడలేదు, అంటే ఎమ్మెల్యే కూడా నేనే చూడలేదు, టీవీలో వీళ్ళు పేపర్లో చూడడమే తప్ప ఏ రోజు ఆయన మొహం కూడా చూడలేదు. సీఎం రమేష్ అట. ఈయన ఎక్కడ ఉంటాడో తెలుసా? నాకు తెలీదు, ఎందుకంటే నాకు తెలియదమ్మా ఎక్కడ ఉంటాడు ఈయన. ఈయన ఢిల్లీలో ఉంటాడా, ముంబైలో ఉంటాడా, హైదరాబాద్ లో ఉంటాడా, బెంగళూరులో ఉంటాడా, ఎవరికి కూడా తెలియదు. ఆయన వైజాగ్ రావాలంటే ఎలా వస్తాడు ఆయన? స్పెషల్ ఫ్లైట్, మామూలు ఫ్లైట్ కాదమ్మా, అందరూ కలిసి ఎక్కే ఫ్లైట్ కాదు, అంత డబ్బు ఇచ్చాడు. మొన్నే ఎఫ్ఐఆర్ కూడా లాంచ్ అయింది ఆయన మీద. 450 కోట్లు, మన కోటి 20 లక్షలు 30 కోట్లు కాదమ్మా, 450 కోట్లు బ్యాంకులు మోసం చేసి దొంగ డాక్యుమెంట్లు పెట్టి తెచ్చారని చెప్పి మన ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఈయనకి స్పెషల్ ఫ్లైట్, మామూలు ఫ్లైట్ కాదు, ఆయనకంటూ ఒక ఫ్లైట్ స్పెషల్ గా ఆయన ఒక్కడే రావడానికి. ఆ ఫ్లైట్ లో వస్తాడు మన వైజాగ్ ఎయిర్పోర్ట్ లో దిగుతాడు. 4 బెంచ్ కార్లు ఉంటాయి, బెంచ్ కార్ ఎక్కి వైజాగ్ లో స్టార్ హోటల్కి వెళ్తాడు, కూర్చుంటాడు, వ్యాపార లావాదేవీలు చూసుకొని వెళ్ళిపోతాడు. మరి ఎంపీ గారితో ఎవరికైనా పని ఉంటే సామాన్యులు ఎక్కడికి వెళ్తారమ్మా? మనం ఫ్లైట్ టికెట్ తీసుకోలేడు, మళ్ళీ ఆయన వెళ్ళడానికి ఎక్కడ ఉన్నాడు ఎత్తుకోవడానికి. కాబట్టి అదే బూడి ముత్యాల నాయుడు గారు తీసుకోండి, మాడుగుల్లో ఉంటారు ఆయన తారువ. అక్కడ మాడుగులు ఎమ్మెల్యేగా చేశారు, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి చేశారు, ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబం, ఒక వార్డు మెంబర్ లాగా పోటీ చేసి, గ్రామంలో వార్డు మెంబర్లు ఉంటారు కదమ్మా, అలా వార్డు మెంబర్ కింద గెలిచి అంచెలంచెలుగా ఇవాళ ఉప ముఖ్యమంత్రి వరకు కూడా ఆయన ఎదిగారు. ఒక సామాన్య రైతు కుటుంబం. ఉదయం మాడుగుల దగ్గర దేవరాపల్లి తారువా అని ఉంటది, ఉదయం 6 గంటలకు వెళ్తే ఆయన, నేను ఇంకా కొంచెం నీట్ గా రెడీ అయి కూర్చుంటాను, ఆయన అయితే అలా కూడా కాదు, లుంగి కట్టుకొని ఓ తువ్వాలు వేసుకుని కూర్చొని ఉంటాడు, ఎవరైనా వస్తే వాళ్ళ సమస్యలు ఉందామని చెప్పి. చెట్టు కింద, వేప చెట్టు కింద కూర్చుంటాడు, ఇంట్లో కూడా కాదు, ఊర్లో వేప చెట్టు ఉంటది, వేప చెట్టు దగ్గర కూర్చొని రెండు ఏమైనా సమస్యలు ఉన్నాయా అని చెప్పి అందరినీ పలకరిస్తుంటాడు. మరి ఇవాళ అదీప్ రాజ్